హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన గార్డెన్ చూడండి ఎలా ఉందో, సూర్యోదయం కూడా ఎలాగుందో బ్యూటిఫుల్గా ఉందండి. ఈరోజు చలి బాగా వేస్తుందండి. ఎర్లీ మార్నింగ్ కొంచెం లేటుగా వచ్చాను టెర్రస్ పైకి. సూర్యుడు చూడండి ఆరు ముక్కాలు అలాగవుతోందండి. కోతులైతే రామ రావణ యుద్ధం చేసినట్టున్నాయండి చెట్లంతా. ఇటుపక్క లైన్లో చూపిస్తాను ఆగండి, కొమ్మలు కనిపిస్తున్నాయా? కొమ్మలన్నీ ఇంచి పడేస్తున్నాయండి. పక్క బిల్డింగ్ పా బాగా ఫైవ్ ఫ్లోర్స్ ఉంది, అది దానిపైన కూర్చునేసి రాత్రిళ్ళు అక్కడే ఉంటున్నాయి. పగలు దిగి అంటే తెల్లవారితో దిగి ఇదంతా పక్కనే కాబట్టి గార్డెన్ మొక్కలు బాగా కనిపిస్తున్నాయి వాటికి. చిన్ని పిల్లల్లాగా సైజులు వారీగా ఉన్నాయండి. చిన్న పిల్లల నుంచి పెద్ద ఇంతలా కోతులండి, అన్నీ భయం వేస్తుంది. పైకి వచ్చాను కానీ ఎర్లీ మార్నింగ్ వాటిని చూసి భయపడి వెళ్ళిపోయాను. తిరిగి పూలు ఏరుకుందాం పారిజాతం పూలు అని వచ్చాను. అవి అన్నీ కిందకి దిగున్నాయండి. మన బిల్డింగ్ పైకే ఉన్నాయి, ఒక ఇరవై ఇరవై ఐదు ఉంటాయి. ఇదిగోండి కాగడాల మొక్కనైతే చూసినట్టు ఉండట్లేదు. ఇట్లా ఇటు పక్కంతా దొండ తీగలు, దొండకాయలు అయితే పిందెలతో కూడా కొరికి కొరికి పడేస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇదైతే ఏడు వందల యాభై రూపాయలు పెట్టి తెచ్చానండి గార్లిక్ వైన్ మొక్క. ఏడు వందల యాభై ఎనిమిది వందల యాభై తెచ్చాను. ఇదైతే ఇగుర్లు రానివ్వట్లేదండి ఈ మధ్య, అయితే రాకుండా ఉన్నాయి. కొంచెం ఇగుర్లు వచ్చి పువ్వులు వచ్చాయి. ఇప్పుడు పువ్వుల సీజన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఆ పువ్వులు. కొమ్మలు ఇగుర్లతో కూడా తుంపి పడేసి నేను మళ్ళా బ బకెట్ ఆ టబ్ ఎత్తి పెట్టాను, మళ్ళా దొల్లిచ్చేసి వెళ్ళి ఉన్నాయి చూడండి ఈరోజు. అదిగోండి ఎలా మంచు కప్పేసిందో చూడండి. తిరుమల హిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ పొడవాటి బిల్డింగ్ పక్కనే తిరుమల హిల్స్ మనం చూసేది రోజు. ఇదిగోండి పారిజాతం పూలు ఇడిపిద్దామని వచ్చానా, ఈ కోతులను అల్లరి చూసి వెళ్ళిపోయాను. ఇంక ఇప్పుడు వచ్చాను, అవన్నీ వెళ్ళిపోయినాయి అనుకున్నాక వచ్చాను. భయం వేస్తుందండి, అవి ఎక్కడ పైన పడి కొరికేస్తాయో అన్నంత భయం మనల్ని భయపెడుతున్నాయి. అలాగుందండి టెర్రస్ పైన రోజు అదే డ్యూటీ. ఈరోజు అయితే మ్యాచింగ్ బ్లౌజ్ కుడుతున్నానండి. నాకు టైం పాస్కి ఎక్కువ ఆలోచనలు వేధిస్తున్నాయండి ఈ మధ్య, ఏదో ఒక సమస్య, అవన్నీ మర్చిపోవడానికి హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ ఏదో ఒకటి కుట్టుకుంటూ మొక్కలు పెట్టుకుంటూ ఏదో ఒకటి మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. మన టెన్షన్లన్నీ ఎదుటి వాళ్ళ మీద రుద్దితే తీసుకునేదానికి ఎవ్వరు లేరండి. భర్తతో సహా ఎవరైనా సరే వాళ్ళ ఒత్తిళ్ళే వాళ్ళకి పెరిగిపోతున్నాయి. ఎవరు మన ఒత్తిడి, మన మనసు గురించి ఆలోచించే వాళ్ళు, మన గురించి ఆలోచించే వాళ్ళు, వాళ్ళకి ఏం అవసరము ఏంటి, వాళ్ళ మనస్సాక్షి ఎలా ఉంది, వాళ్ళ బుద్ధిలో ఏం ఆలోచనలు నడుస్తున్నాయి, ఎవరికి పట్టించుకునే ఓపిక తీరిక రెండూ లేవండి. వయసు అయిపోయినాక తల్లిదండ్రులకి ఏం అవసరం అని ఆలోచించే పిల్లలు లేరు ఈ కాలము. వయసు అయిపోయింది కదా మనకు తోడుంది కదా అని ఆలోచించే భర్త లేడు.
మరి ఉన్నారు అందరూ, లేరని కాదు, ఎవరు ఎవరి కోసం లేరు అన్నట్టుగా అయిపోతుంది. అవునంటారా కాదంటారా? అలాగే మన భర్తకు వయసు అయిపోయింది కదా, ఆయనకి ఏం అవసరం అని ఆలోచించే భా భార్య లేదు అని అనిపిస్తుంది. ఇలాగా ఆలోచిస్తున్న ఆరోగ్యాన్ని నేను చెడగొట్టుకుంటున్నాను. అందరి కోసం అన్నీ చేయగలుగుతున్నాను కానీ నా కోసం ఏమీ చేసుకోలేకపోతున్నాను అనేది నా బాధ. అంటే నా బాధ అంటే నేనేం మిగుల్చుకున్నాను ఆఖరికి? ఒకవేళ ఈ రోజుకు నేను చనిపోతే నా చుట్టూ ఏం మిగులుతుంది, నాకేం మిగులుతుంది, నేనేం తీసుకోగలుగు తీసుకొని వెళ్ళగలుగుతాను? ఒక గుడికి వెళ్ళడానికి కూడా స్వతంత్రం లేకుండా పోయిందండి. వెళ్ళలేను, ఒక్కదాన్ని గుడికి కూడా వెళ్ళలేను, ఆరోగ్యరీత్యా వెళ్ళలేను, తోడు లేక పంపి పంపించకుండా అలవాటు చేశారు, అలాగా వెళ్ళలేను. అన్ని రకాలుగా ఏది లేనట్టుగా అయిపోతుంది. ఒక్కొక్కసారి ప్రశ్నించుకుంటే నా లైఫ్ నాకే ఆశ్చర్యార్థకంగా ఉంది. ఎన్నో సంఘటనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఎదురీత ఈదినట్టు ఈదుకొని ఈదుకొని వచ్చేసాను. ఈ రోజుకు నన్ను నేను చూసుకుంటే ఏం మిగిలింది? పోరాటమే మిగిలింది. మన గురించి మనం ఏం చేసుకున్నాము అనేది నాకు అర్థం కావట్లేదండి. అంటే మెడిటేషన్కి వెళ్తున్నాను కానీ అది కూడా నా బలవంతం మీద నా కోసం నేను పెంచుకోవాలి ఒక గంట అని నాకు నేను తీసుకున్నది. దానికి కూడా మా ఇంట్లో వాళ్ళు మెడిటేషన్కి ఏం అవసరం లేదని చెప్తూ ఉంటారు. ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు, ఆరోగ్యం బాగాలేదు కదా నీకు, ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు అంటారు. ఆరోగ్యం బాగలేదు అంటే దానికి తగిన ఉపాయాలు కూడా వాళ్ళు చూడాలి కదా, అది చూడరు. నిరంతరం నేను తిరుగుతున్నా. నాకు ఈరోజు ఎందుకు బాగా కోపం వస్తుంది మా ఇంట్లో వాళ్ళ మీద, ఆ బాధను మీతో పంచుకుంటున్నాను. మరి తన కోసం మన మనం ఏం ఆలోచిస్తున్నామని ఒక్కరు కూడా ఆలోచించే టైము తీరిక ఎవరికీ లేదండి. వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళ వాళ్ళు బిజీ అయిపోయినారు. నా బిజీలో నేను అందరికీ అన్నీ అమర్చడము, నా కోసం ఒక గంట మెడిటేషన్కి వెళ్ళిపోవడం, గంట గంటన్నర ఉండిపోతానండి మెడిటేషన్ క్లాస్లో. అయితే తిడుతూ ఉంటారు, తిట్టుకుంటే తిట్టుకున్నారు, నేను వెళ్ళేటప్పుడు నేనేం మిగుల్చుకున్నాను, పుణ్యఖాతా అన్నా పాపపు ఖాతా అన్నా నన్ను నేను చూసుకోవాలి కదా అనేది నాకు ఆలోచనకు వచ్చేసింది. ఇంకా నాకు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అండి. ఇంకెప్పుడు నాకు నేను స్వతంత్రంగా నాకంటూ ఒక గంట మిగుల్చుకోవడము. దీనికి ఒక చిన్న కథ ఉందండి. మామూలు లైవ్లో కూడా చెప్పున్నాను. స్టార్టింగ్ లైవ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక గానుగెద్దు ఉందండి. ఆ గానుగెద్దుకి వయసులో ఉన్నప్పుడు బాగా గానుగెద్దు యజమాని అది వయసులో ఉన్నప్పుడు బాగా మేత పెట్టి దానికి ఆలనా పోలన పాలన పోషించి లాలించి పాలించి అన్నీ చేసేవాడు. అది తెల్లవారితో గానుగకి మడక కట్టి అదేమంటారు గానుగకి ఆడిస్తారు కదా చెక్క, అది దాని మెడ మీద పెట్టేశారంటే మళ్ళా పొద్దుపోయేంత వరకు అది రౌండ్గా తిరుగుతూ గానుగాడిస్తూనే ఉండేదంట. ఆఖరికి అది ఆ వయసు అయిపోయిన తర్వాత దానికి ఎంత పాలన చేశారో అంత పాలన వయసు అయిపోయినాక అది చేయలేని పరిస్థితుల్లో దానికి ఎవరు తోడుండలేదండి. యజమాని ఉండలే, యజమాని కుటుంబీకులు ఉండలేదు. ఆఖరికి దాన్ని కసాయి వాడికి ఇచ్చేసారంట. అంటే ఇంకెందుకు పనికిరాదు కదా ఇది, దీనికి తిండి కూడా నష్టమే, ఇదే పని చేయట్లేదు అని. అలాగా ప్రతి ఒక్కరు స్త్రీ కానీ పురుషుడు కానీ మనల్ని మనం చూసుకోవాలండి. ఆఖరి సమయంలో మనకేం మిగిలింది? పోరాడి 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 అలసిపోయాం పాపం. దానికంటూ రెస్ట్ లే, రాత్రి వరకు పోరాడి అలాగుండిపోయేది. ఇంకా తెల్లవారితే మళ్ళా మొదలు. అలాగ అయిపోలేదు కదా మన జీవితం అని మనకు మనం చూసుకునే రోజు వచ్చినప్పుడు పశ్చాత్తాపం, మనకు మనమే పశ్చాత్తాపడకూడదు అని నా ఉద్దేశము. ఇక్కడైతే నేను మామిడికాయ ఉండిందండి. నా బాధలు నేను మీతో చెప్తున్నా, నేనేం చేస్తున్నానో చెప్పట్లేదు. I am very sorry. ఇక్కడ చూడండి, మామిడికాయ సాంబార్ చేస్తున్నానండి. ఇందులో వితౌట్ ఆనియన్ సాంబార్ చేస్తున్నాను. అటుపక్క చిక్కుడుకాయ ఫ్రై అండి. తర్వాత నాకు సపరేట్గా చేసుకున్నాక ఆనియన్స్ బాగా వేగనిచ్చి ఇందులో మిక్స్ చేస్తానండి. అదిగోండి, మిక్స్ చేసి దాని తర్వాత పోపు పోపు పెట్టేసి ఇవన్నీ వేసేస్తున్నాను. మిక్స్ చేసి వాళ్ళకి వడ్డిస్తాను. ఆ వేడి మీద వేసి కలిపేసామనుకోండి సెట్ అయిపోతుందండి. ఇంకేం చేయనండి, రెండు రకాల వంటలు చేసుకోలేను. చెప్పాను కదా, నాకంటూ మిగిల్చుకునేది నేను తినే ఆహారం మీద శ్రద్ధ, అలాగే నా నడవడికల మీద శ్రద్ధ, నా మనశ్శాంతి కోసం ఎవరు ఇవ్వరు అనేది అర్థమైపోయింది. నా నుంచి ఆశించే వాళ్ళే కానీ నాకు ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. మా మేము ఆశించమంటూనే ఆశించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆశించే వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ సౌకర్యాలు కొంది వాళ్ళు ఆ పని చేయలేదు ఈ పని చేయలేదని మన ఇంట్లో మనల్ని అడిగేవాళ్ళే కానీ నీకంటూ ఒక గంట సేపు నీ కేటాయించుకొని స్త్రీ పురుషుడికి చెప్పట్లే, పురుషుడు స్త్రీకి చెప్పట్లే. అలాంటి కలియుగి అంతిమ సమయంలోకి మనం వచ్చేసామండి. కాకపోతే మనకు మనమే తీసుకోవాలి టైము. ఎవరు ఇవ్వరు, ఎవరు ఇచ్చే పరిస్థితుల్లో కూడా నూటికి నూరు పర్సెంట్ లేరండి. పూజలు చేస్తున్నామంటే పూజ చేసుకునే దగ్గర కూడా ప్రశాంతత ఉండనివ్వట్లేదు. ఇంకేముందండి, వయసు యాభై దాటిపోయిందంటే జీవితం సగం అయిపోయినట్టే కదా. ఇప్పుడైనా ప్రశాంతంగా దేవుని రూమ్లో కూర్చుందామంటే అప్పుడు కూడా ప్రశాంతత ఉండదు. ఎవరో ఒకరు పిలవడము, ఏదో ఒక సమస్య రావడము ఇలాగైపోతుంది. నాకు నేను ఎన్నో ప్రయోగాలు చేసుకుంటున్నానండి. ఇదిగోండి, సాంబార్కి పోపు పెట్టేశాను, పప్పు మీద పందులో వేసేసాను. మధ్య మధ్యలో మాట్లాడుతూ మీకు వంట గురించి చెప్తున్నాను. ఇటుపక్క రైస్ కుక్కర్ పెట్టానండి, నా కోసం రైసు, మా వారికి రాగి ముద్ద చూపెట్టాను కదా ఇంతకుముందు.
అదేనండి, ఉట్టి రాగి పిండితో రాగి ముద్ద చేశాను. చిక్కుడుకాయ ఫ్రై చేశానండి. పోపు పెట్టేటప్పుడు చూపెట్టాను కదా, చిక్కుడుకాయలు వేసేసిన తర్వాత చూపెట్టాను. అదిగోండి, అందులో ఉడికిపోయిన తర్వాత వేరుశనగకాయల పొడి, దాని తర్వాత కొద్దిగా కారము, కొద్దిగా సాల్టు వేసి కలిపేసానండి. నాకు ఇంచుమించు ఉప్పు చూడడం చాలా రేర్గా చూస్తానండి, చెప్పాను కదా ఈ మధ్య కూడా. అలాగా మరి ఉప్పు చూసి పెట్టాలి, దేవుడికైనా కానీ నైవేద్యం ఉప్పు చూసి పెట్టాలి అని చెప్తారు మాకు మెడిటేషన్లో. ఎందుకు అంటే మరి మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకైతే గెస్ట్లు ఎవరైనా వస్తే కూడా అన్నీ అతి జాగ్రత్తగా చేసి పెడతారు కదా. మరి భగవంతుడు అత్యంత పెద్ద గొప్ప గెస్ట్, ఆ గెస్ట్కి పెట్టే నైవేద్యం పెట్టేటప్పుడు ఉప్పు చూసి పెట్టరా? మరి మీ పిల్లలకైతే వడ్డించేటప్పుడు ఉప్పు చూసి కలిపి గోరుముద్దలు పెడతారు కదా. మరి మీ బిడ్డలకి మీకు పాలన ఇచ్చే నాకు ఉప్పు చూసి పెట్టరా అని మెడిటేషన్ క్లాసెస్లో వస్తూ ఉంటాయి. అన్నీ కరెక్టేనండి, నూటికి నూరు పర్సెంట్ కరెక్టే. ఇప్పుడు నేను మాట్లాడింది కరెక్టే, అవునంటారా కాదంటారా? ఇప్పుడు చూడండి మెసేజ్లు సౌండ్లు చూడండి, ఎన్ని మెసేజ్లు వస్తున్నాయంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి. సారీ ఏమనుకోకండి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఆనియన్స్ కలిపేశాను, వేపి ఆయిల్లో వేసి వేపి కలిపానండి. సూపర్ టేస్ట్గా వచ్చిందండి మామిడికాయ సాంబార్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఉట్టి మామిడికాయ, కూరగాయల ముక్కలు లేకుండా ఉట్టి మామిడికాయ ఆనియన్స్ వేసి పోపు పెట్టి చేశారనుకోండి, సూపర్గా ఉంటుంది. రాగి ముద్దకు కానీ ఇలాగ వేడి వేడి రైస్లో కానీ చిక్కుడుకాయ ఫ్రై తయారైపోయింది. నచ్చితే ఒక లైక్, షేర్.